అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి చాలా సింపుల్గా చేయబోతున్నాము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసి దోరగా వేగించండి. పల్లీలు కొంచెం దోరగా వేగితేనే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేయండి, లేకపోతే పైకి తుల్లుతాయి అన్నమాట, ఆయిల్లో వేపుతాం కాబట్టి. అలాగే మీరు తినేదాన్ని బట్టి, చాలామంది కారం ఎక్కువ తింటారు కదా, వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇలా వేగిన తర్వాత దీనిలో నుంచి ఈ పల్లీలు పచ్చిమిరపకాయలు వేరే కప్పులోకి ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని వేసుకోండి. ఇలా కనుక టమాటా ముక్కలు మగ్గించుకున్నట్లయితే దీనిపైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు కూడా చక్కగా ఊడి వచ్చేస్తుందండి. చాలామందికి దీనిపైన తొక్కలు నచ్చవు కదా, పచ్చడిలో కనిపిస్తూ ఉంటాయని తీసేస్తూ ఉంటారు. అందుకు ఎలా కనుక చేశారంటే పైన పొట్టు అనేది తొందరగా ఊడి వచ్చేస్తుంది అనమాట. ఇలా మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గిస్తే చాలండి. టమాటా పైన ఉన్న పొట్టు ఇలా తీసేస్తే చేయితో చక్కగా వచ్చేస్తుంది. చూశారు కదా వీడియోలో చూపించినట్టు ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలాగే మొత్తం అన్నీ కూడా ముక్కలకి ఇలా పొట్టు రిమూవ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత కొత్తిమీర కట్ట కట్ చేసుకొని బాగా కడిగి పక్కన రెడీగా ఉంచుకున్నట్లయితే దీనిలోనే మనము కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. పెద్ద సైజు కట్ట ఒకటి తీసుకున్నానండి కొత్తిమీర. ఇలా కొత్తిమీర వేసుకొని చక్కగా ఈ రెండు కూడా మగ్గించుకోండి మూత పెట్టుకొని. చాలా సింపుల్గా అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి తింటే సూపర్ ఉంటుందండి. మిక్సీలో కాకుండా ఇది రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోండి. దీనిలో కొంచెం చింతపండును వేయండి. చింతపండు వేయడం వలన చాలా బాగుంటుందండి. కొత్తిమీర టమోటా పచ్చడి సూపర్ ఉంటుందన్నమాట. అలాగే ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని మూత పెట్టుకోండి. ఇది మగ్గుతూ ఉంటుంది. మనం ఇప్పుడు వేపుకున్న పల్లీలను మిక్సీలో వేసుకుందామండి. ఎందుకంటే మనము కొత్తిమీరతో పాటు వేస్తే పల్లీలు నలగవన్నమాట. ఇలా పల్లీలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత పెద్ద సైజు వెల్లుల్లిపాయి పైన పొట్టు తీసుకొని వేసుకోండి దీనిలోకి.
ముందుగా మనము ఈ పల్లీలను మిక్సీ పట్టుకున్నట్లయితే తర్వాత చల్లగా అయిన తర్వాత మనము కొత్తిమీర టమోటాలని ఇందులో వేసుకోవచ్చు. అలాగే దీనిలో పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోండి. లేకపోతే మీరు తర్వాత పచ్చడిలో వేసుకున్నా పర్వాలేదు, కానీ ఇప్పుడు వేసుకుంటే చక్కగా కలుస్తుందన్నమాట. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని ఫస్ట్ మిక్సీ చేసుకోండి, మిక్సీ పట్టుకోండి ఇలాగా. అలాగే మనము కొత్తిమీర టమోటా మగ్గించుకుంటున్నాం కదా, అది కూడా దీనిలో వేసేద్దామండి. ఇది కూడా చక్కగా మగ్గిపోతుంది, చూశారు కదా, మొత్తం కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు మనము దీన్ని చల్లారించిన తర్వాత మిక్సీలో వేసుకుందాము. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల్లో ఇది కూడా వేసేసి మిక్సీ పట్టుకోవడమే. చాలా సింపుల్ అండి, నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఇప్పుడు మనము పల్లీల్ని మిక్సీ పట్టుకున్నాం కదా, చల్లగా అయ్యాక ఈ కొత్తిమీర టమోటాలను కూడా దీనిలో వేసేసి చక్కగా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. కొంచెం మెత్తగా ఇష్టమైతే మెత్తగా పట్టుకోండి, లేకపోతే కొంతమంది బరగ్గా ఇష్టపడతారు. ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. చూశారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీనికి పోపు అయితే పెట్టేద్దాము. నేనైతే మెత్తగా మిక్సీ పట్టుకున్నాను అనమాట, ఎందుకంటే కొత్తిమీరలో కాడలు ఉంటాయి కదా, అవి తగులుతాయి. మెత్తగా పట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు కోసం 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొంచెం మినపప్పు కూడా వేయండి, బాగుంటుంది తాలింపులో. పోపు దినుసులన్నీ వేసుకోండి, చక్కగా రుచి బాగుంటుందండి. కరివేపాకు కొంచెం పచ్చిది వేసుకుంటే బాగుంటుంది వాసన. ఇవన్నీ బాగా వేగించుకోవాలి. ఎప్పుడైనా మనము పచ్చళ్ళు చేసుకునేటప్పుడు పోపు మాత్రము చక్కగా వేగితేనే ఆ పచ్చడికి మంచి సువాసన వచ్చి రుచి కూడా బాగుంటుంది అనమాట. లాస్ట్లో తాలింపు వేగిన తర్వాత పావు టీ స్పూను ఇంగువ పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి పచ్చడిలో. ఇప్పుడు ఈ పచ్చడిని దీనిలో వేసేయండి. ఇలా వేసేసి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా టమోటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. వేడి వేడి రైస్లో తిన్నామంటే ఎంత తింటున్నామో మనకే తెలియకుండా తినేస్తామండి. అన్నం అయితే సూపర్ ఉంటుంది. నాకు అన్నంతో చాలా బాగా నచ్చిందనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా చూడండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. నేను బౌల్లోకి తీసుకుంటున్నానండి.
చూశారు కదా, ఎంతో టేస్టీగా అయితే మనకి కొత్తిమీర టమోటా పచ్చడి రెడీ అయిపోయింది కదా. కొంతమంది ఇడ్లీ దోశలతో కూడా తింటారు, అలాగా కూడా చాలా బాగుంటుందండి. నాకైతే ఎక్కువ రైస్తో తినడమే చాలా ఇష్టమనమాట. చూశారు కదా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.